హలో అందరికీ welcome to my channel. నేను మీ లలిత. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ వ్లాగ్ వచ్చేసి penchalakona trip అనమాట. అది కూడాను బైక్లో వెళ్తున్నాము నెల్లూరు నుంచి పెంచలకోనకి. ఈ మంచుకి ఈ చలిలో చూడాలి మరి ఎలా ఉంటుందో. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. రోడ్ ట్రిప్ కాబట్టి చాలా చాలా బాగుంటుంది. బైక్లో వెళ్తూ ఉంటే సీనరీ అయితే నిజంగా అదిరిపోయిందనే చెప్పాలి. అందరికీ ఈ న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటి అని చెప్తే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తుంటారు కదా. నేనైతే ఈ సంవత్సరము నేను చూడని టెంపుల్స్, నేను ఎప్పుడు వెళ్ళని టెంపుల్స్ విజిట్ చేయాలనేదే నాకు ఈ సంవత్సరం ఉన్న గోల్. నేను ఇప్పటిదాకా ఒక్కసారి కూడా వెళ్ళలేదు పెంచలకోనకి. మళ్ళీ మా ఊరికి దగ్గరే అనమాట, అంటే మా బద్వేల్కి దగ్గరే penchalakona. అయినా కూడా ఇప్పటిదాకా వెళ్ళలేదంటే మీరు అస్సలు నమ్మరు కదా. ఫస్ట్ టైం ఇప్పుడే నేను వెళ్ళటం. రోడ్లు అయితే దారుణంగా ఉన్నాయి. అంటే మేము రాపూర్ మీదుగా వచ్చింటే బాగానే ఉన్నాయి. అడ్డు రోడ్లో రావడం వల్ల ఈ కొంచెం ప్లేస్ వరకు రోడ్డు అయితే బాగాలేదు. మీరు ఎవరైనా నెల్లూరు నుంచి వచ్చే వాళ్ళు రాపూర్ నుంచి రండి, ఒక టెన్ కిలోమీటర్స్ ఎక్కువ అవుతుంది అంతే. మాత్రం చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా సీనరీ చూసుకుంటూ రావటం. పెంచలకోనకైతే ఎంటర్ అయిపోయాం మేము. ఇది ఆశ్రమం అనమాట, స్టార్టింగ్లోనే ఉంటుంది మనకి, చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు దాకా నేనే అనుకుంటా వెళ్ళంది. పెళ్ళిన వాళ్ళు చాలా మందే ఉంటారు. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఏమైనా ఈ సంవత్సరం పెద్దగా చలి ఏమీ లేదనమాట. వస్తూ ఉంటే అంత చల్లగాలి ఏమీ అనిపించలేదు నాకైతే. కాకపోతే చాలా బాగా అనిపించింది. ఇంకా నాలాగా ఇంకా ఎవరెవరు penchalakona దర్శనం చేసుకోలేదో వాళ్ళు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ సంవత్సరం నేను అనుకున్న టెంపుల్స్ అన్నీ తిరిగేయాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకోవాలని చెప్పి వెళ్తున్నాను అనమాట.
మొత్తానికి మా దర్శనం అయితే అనుకున్న దానికంటే బాగా జరిగింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు టెంపుల్ ఎంత బాగుంటుందని చెప్పి. నేను ఎప్పుడు రాలేదు కదా. అలా పెద్ద గోశాల కూడా ఉంది, ఫుడ్ కూడా పెడుతున్నారు, అంటే అన్నదానం చేస్తారంట. మేమైతే అన్నదానానికి వెళ్ళాం కానీ క్యూ పెద్దగా ఉందని చెప్పేసి మేము వెనక్కి వచ్చాం. ఇంకా penchalakona అనగానే లక్ష్మీనరసింహస్వామితో పాటు మనకు గుర్తొచ్చేది వాటర్ ఫాల్స్ కదా. వాటర్ ఫాల్స్ దగ్గర కూడా వెళ్ళలేదు. టూ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేసి వర్షం పడుతుంది అని చెప్పేసి మేమైతే వెళ్ళలేకపోయాం. మళ్ళీ మేము బైక్లో వెళ్ళాలి కదా, చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి మేము రిటర్న్ అయితే అయ్యామన్నమాట. మీరు వెళ్తే కంపల్సరీగా అన్నీ చూసేసుకుని రండి. ఇక్కడ నుంచి మనకి సోమశిల డ్యామ్ కూడా ఉంటుంది, థర్టీ కిలోమీటర్స్. వచ్చిన వాళ్ళు అక్కడ కూడా కవర్ చేసుకోండి, ఇంకా మంచిగా ఉంటుంది. మొత్తానికి బైక్లో రోడ్ ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. వెళ్తూ ఉంటే వరి పొలాలు చూడండి, మనం కన్ని మేర కంటికి చూసినంత వరకు వరి పొలాలే ఉన్నాయి. చాలా బాగా వేశారనమాట. ఇప్పుడైతే ఒక డాబా కనిపించింది, అక్కడ ఏదైనా తిందామని చెప్పేసి ఇక్కడ ఆగాము. బైక్లో వస్తూ ఉంటే కళ్ళల్లో చూడండి ఎంత ఎర్రగా వచ్చాయి కళ్ళు మొత్తం. నేనైతే ఒకటి పనీర్ రైస్ తీసుకున్నాను. బాగా ఆకలి మీద ఉన్నాం కదా, వాళ్ళు ఫుడ్ ఎలా పెట్టినా సరే తినేసాము. అందులోనూ కొంచెం బాగానే ఉందిలేండి ఫుడ్. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, పెంచలకోనలోనే తినింటే బాగుండేది అనిపించింది నాకైతే. కాకపోతే మరీ లేట్ అయిపోతుంది, బైక్లో వస్తున్నాం ఇద్దరం, వర్షం మబ్బుగా అనిపిస్తుంది. అందులోనూ మేము నెల్లూరుకి కాదనమాట, మళ్ళీ మా ఊరికి వెళ్ళాలని చెప్పేసి నేను ఇంక ఇట్లా రిటర్న్ అయిపోయాము. కాకపోతే ఆ డాబా దగ్గర అంతే లేట్ అయిపోయింది. ఒక ఫ్రైడ్ రైస్తో పాటు ఒక గోబీ కర్రీ, అలాగే రెండు రోటీలు కూడా తీసుకున్నాము. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మీకు మా ట్రిప్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నాకు ఇన్నేళ్ల కల నెరవేరిందనే చెప్తాను. మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ వాటర్ ఫాల్స్ దగ్గర కూడా వెళ్ళి గోశాలకి వెళ్ళి ఫుడ్ అన్నదానం కూడా చూపిస్తాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. బాయ్.